ఆదివాసీలకు సిరులు పండించిన Dabbatogu Project ఇప్పుడు శిథిలావస్థకు చేరింది. పాతికేళ్ల నాటి ఈ ప్రాజెక్టు గిరిజన గ్రామాల్లో వేల ఎకరాలకు సాగునీళ్లు అందించింది. ఆ నీళ్లతో రెండు పంటలు వేసిన ఆదివాసీ రైతులు ఇప్పుడు ప్రాజెక్టు కుంగిపోయి నీటి కష్టాలను ఎదుర్కొంటున్నారు. ప్రతి ఏటా వచ్చే వరదలతో ప్రాజెక్టు పరిస్థితి దుర్భరంగా మారింది. ఈసారి కూడా వరదలు వస్తే ప్రాజెక్టు మొత్తం కొట్టుకుపోయే ప్రమాదం ఉందంటున్నారు రైతులు. ప్రాజెక్టుకు మరమ్మతులు చేయడంలో పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Aswaraopeta మండలంలోని దబ్బతోగు వాగులో ఇరవై ఐదేళ్ల క్రితం ప్రాజెక్టు నిర్మించింది అప్పటి సర్కార్. వెయ్యి ఎకరాలకు సాగు నీరందించాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ నిర్మించారు. దీని ద్వారా భూగర్భ జలాలు పెరగడంతో పాటు పొలాలకు పుష్కలంగా నీరందేది. ఈ ప్రాజెక్టులో చేపల పెంపకం కూడా చేపట్టారు. అప్పట్లో వరప్రధానిగా నిలిచిన ఈ ప్రాజెక్టు ఇప్పుడు దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటుంది. ప్రాజెక్టు కుడి ఎడమ కాలువల షట్టర్లు తుప్పుపట్టి శిథిలావస్థకు చేరాయి. దీంతో భారీగా నీరు లీక్ అవుతుంది. ప్రతి ఏటా వర్షాకాలంలో దబ్బతోగు ప్రాజెక్టుకు భారీగా వరద వస్తోంది. కానీ లీకేజీలతో నీటిని నిల్వ చేసే అవకాశం లేకుండా పోయింది. షట్టర్ల ద్వారా నీరు వృధా అవుతుందని, అడ్డుకట్ట వేసినా లీకేజ్ ఆగటం లేదని చెప్తున్నారు ఆయకట్టు రైతులు. షట్టర్లు ఎక్కడికక్కడ పగిలిపోయాయని, దీంతో వాటిని కిందకు దించి నీటిని ఆపే పరిస్థితి లేదని చెప్తున్నారు. గతంలో ఓసారి షట్టర్లు దించే క్రమంలో ఇరువైపులా గోడలకు బీటలు ఏర్పడ్డాయన్నారు. గత ఏడాది వచ్చిన భారీ వరదలకు ప్రాజెక్టు దిగువ భాగంలోని గైడ్వాల్ పూర్తిగా దెబ్బతిన్నదని, అలుగు దిగువన కోతలు ఏర్పడి కాంక్రీట్ నిర్మాణాలు కొట్టుకుపోయాయని చెప్పారు.
ఈ ప్రాజెక్ట్ అనేది రెండు వేల సంవత్సరంలో పోసారు తుమ్మల నాగేశ్వరరావు గారి హయాంలో. అప్పుడు ఇప్పుడు ఏంటంటే దీనికి కింద తూములకి సరైన ఈ డ్యాములు అవి లేకపోవడం వల్ల నీళ్ళు ఆగట్లేదు. ఒక్క పంట వరకే ఉంటున్నాయి వర్షాకాలం వరకు. ఇప్పుడు ఏమనగా రెండో పంటకు ఉండడం లేదు. ఆ గేట్లు నింపినా వాటర్ ఆగట్లేదు. దాని సైడ్ నుండి వెళ్ళిపోతున్నాయి డ్యామ్ నుండి. దాని దానికి మరమ్మతులు చేపిస్తారని ఇప్పుడున్న ప్రభుత్వం.
వరదలతో దబ్బతోగు ప్రాజెక్టుకు ముప్పు పొంచి ఉందన్నారు స్థానికులు. ఈ ఏడాది కూడా వరదలు వస్తే ప్రాజెక్టు రూపురేఖలు లేకుండా పోయే ప్రమాదం ఉందని ఆవేదన చెందుతున్నారు. వరదలకు అలుగు, కాంక్రీట్ నిర్మాణాలు దెబ్బతిని పొలాలు నీట మునిగే ప్రమాదం ఉందని ఆందోళన చెందుతున్నారు. ఆ పరిస్థితి రాకముందే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని కోరుతున్నారు.
కాలువ కొరమే బాధపడుతున్నాం. మా కాలువలు కానీ వెళ్ళి మాకు నష్టపరంగా ఇవ్వలేదు. ఎన్నోసార్లు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, వచ్చాము. అసలు ఏమో దానికి పట్టించే నాదు లేదు. మొన్న ఏదో కోర్టులో పెట్టాం, మరి ఎంతవరకు అవుద్దో. ఇక ఆయకట్లో ఏడు వందల యాభై ఎకరాలు ఉన్నాయి. ఇంకా నాకు రెండో పంట వేయడం మాకు దానికి సహకారం, దాని పనులు చేయాలని.
ఈ ప్రాజెక్ట్ నిర్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏనాడు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసిన దాఖలాలు లేవన్నారు పబ్లిక్. గత ప్రభుత్వం మిషన్ కాకతీయ స్కీమ్లో భాగంగా పూడికితేత, అలుగు మరమ్మతులు చేపట్టిందన్నారు. ఆ తర్వాత ప్రాజెక్టుకు పట్టించుకున్న నాథుడే లేరన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వమైన ప్రాజెక్టును పునరుద్ధరించాలంటున్నారు. ప్రస్తుతం తాత్కాలిక మరమ్మతులు చేయాలని, తర్వాత పూర్తి స్థాయిలో ప్రాజెక్టును అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈ చెరువును మరమ్మతులు చేయకపోవడం వల్ల ఒక నాలుగు వందల మంది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఇప్పుడున్న ప్రభుత్వం దీని మీద కొంచెం చర్యలు తీసుకొని ఆ చెరువు తూము మరమ్మతులు, ఆ కట్ట కూడా చెట్లతో అక్కడక్కడ వర్షం వల్ల వరదలు పడి బాగా కొట్టుకుపోయింది. ఈ వాటర్ మరుగుమ్మ ఉంది కదా, అది బాగా కొట్టుకుపోయింది. అది ఒకటి ఇంక బాగా కొట్టుకుపోయి పెద్ద గాడి పడిపోయింది. అది దానివల్ల కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది.
వందలాది మంది రైతులకు సాగునీటి వనరు ఈ Dabbatogu Project. ఒకప్పుడు ఈ ప్రాజెక్టు నీళ్లతో సిరులు పండించారు ఇక్కడి రైతులు. తమకు ఆధారమైన ఈ ప్రాజెక్టు దెబ్బతినడంతో ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం ఫోకస్ చేసి రిపేర్లు చేయాలని కోరుతున్నారు.